సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. టెట్ ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. సో టెట్ ఫలితాలు అనేవి ఎప్పుడు వస్తాయనేది సో రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. సో ఏం చెప్తుందంటే, ఎన్నికల సంఘం నుంచి స్పష్టత వచ్చాకే ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఫలితాలను విడుదల చేస్తామని పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. ఈ మేరకు వెబ్సైట్లో ఈ సమాచారాన్ని ఉంచింది. డిఎస్సి పైన కూడా స్పష్టత లేకుండా పోయింది. ఇటీవల విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారం ఈ నెల ఇరవై నుంచి పరీక్షా కేంద్రాల ఎంపికకు ఆప్షన్లు ఇవ్వాలి. హాల్ టికెట్లను ఇరవై ఐదు నుంచి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంది. మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై వరకు డిఎస్సి పరీక్షలు నిర్వహించాలి. కానీ విద్యాశాఖ ఇంతవరకు పరీక్షా కేంద్రాల ఎంపికే అవకా అవకాశం అయితే ఇవ్వలేదు. టెట్ ఫలితాలు, డిఎస్సి నిర్వహణపై ఎన్నికల సంఘం నిర్ణయం కోసం విద్యాశాఖ ఎదురు చూస్తూ ఉంది. దీంతో అసలు డిఎస్సి ఉంటుందా, వాయిదా పడుతుందో తెలియక అభ్యర్థులైతే ఒత్తిడికి గురవుతున్నారు. సో అయితే పాఠశాల విద్యాశాఖ క్లారిటీ ఇచ్చింది. సో అందరికీ కూడా పాఠశాల విద్యాశాఖ టెట్ ఫలితాలు ఇవ్వడం కోసం కానీ, ఎగ్జామ్ డిఎస్సి పరీక్షలు పెట్టడం గురించి కానీ మా చేతుల్లో లేదు. కేంద్ర ఎన్నికల సంఘం ఇక్కడ పర్మిషన్ ఇస్తే పెడతాం, లేకపోతే లేదని చెప్పేసి ఫైనల్గా చెప్పడం అయితే జరిగిందనమాట. సో దీన్ని బట్టి అభ్యర్థులు అంచనా వేసుకోవచ్చు జరుగుతుందో జరగదని. సో మరి ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ రాగానే అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.